Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, గత కొన్ని రోజులుగా IISc Bengaluru మీద వీడియో చేయండి సార్ అని చెప్పేసి మెసేజ్ అనేది వస్తున్నాయి. దీనికి ముఖ్య కారణం మీ అందరికీ తెలిసిందే. గత 2-3 ఇయర్స్గా చాలామంది స్టూడెంట్స్ రీసెర్చ్ ఓరియంటెడ్ కోర్సెస్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట. సో ఇంజనీరింగ్కు భిన్నంగా ఆలోచించేటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా సో ఎక్కడ రీసెర్చ్ చేస్తే బాగుంటుంది, ఏ ఏరియాలో అయితే బాగుంటుంది, ఇట్లా కొన్ని క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టి ఇండియాలో టాప్ ఇన్స్టిట్యూషన్ ఇదే కాబట్టి సో ఈ ఇన్స్టిట్యూషన్ గురించి మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో నేను వచ్చేసి IISc గురించి చెప్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బిఎస్ ప్రోగ్రామ్స్ ఏంటి, బీటెక్ ప్రోగ్రామ్స్ ఏంటి, ఎంటెక్ ప్రోగ్రామ్స్ ఏంటి, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటుంది, ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉంటాయి, ఎంత ఫీజు ఉంటుంది, నార్మల్గా మనకి అడ్మిషన్స్ అప్లికేషన్ ఫామ్స్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని కనుక పూర్తిగా చూసినట్లయితే ఈ IISc Bengaluru గురించి మీకంటూ ఒక అవగాహన వస్తుందన్నమాట. ఇది ఎవరికి సూటబుల్ అవుతుంది అనేది కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఇక ఈ కాలేజీ గురించి చెప్పుకున్నట్లయితే సో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ sciences అనేది సో ఇండియాలో ఉన్నటువంటి ఒక టాప్ ఇన్స్టిట్యూషన్ చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ అదేవిధంగా బీటెక్ ప్రోగ్రామ్ కూడా ఉందన్నమాట. బీటెక్ ప్రోగ్రామ్ వచ్చేసి మనకి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్లో ఉంది. ఎంటెక్ ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి మనకి. ఇంటిగ్రేటెడ్ పిహెచ్డి ప్రోగ్రామ్ ఉంది. సో ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు 371 ఎకర్స్లో ఉంటుంది. The great Tatas ఎవరైతే ఉన్నారో వారు ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఇన్స్టిట్యూషన్ అనమాట. ఇది 1909లో అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళే ముందు ఏదైతే మన ఛానల్ ద్వారా మనం అందిస్తున్నటువంటి స్కిల్ టెస్ట్, ఎవరైతే ఐఐటి ఫౌండేషన్ ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, 8th class and above students, 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా, మీలో ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, రేపు మీరు మీకున్నటువంటి స్కిల్స్ ఆధారంగా ఏ కెరీర్ ఎంచుకోవాలి, లేదంటే మీరు ఎంచుకునే పోయే కెరియర్లో మీకు ఎటువంటి స్కిల్స్ అనేది అవసరం ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా artificial intelligence and machine learning software ద్వారా ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎగ్జామ్ రాసి మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని వారి యొక్క భవిష్యత్తుని మనము ఏ కెరియర్కి అయితే బాగుంటుంది, లేకపోతే మనం అనుకున్న కెరియర్లో ఎక్కడ ఇంప్రూవ్ కావాలనే ఉద్దేశంతో ఈ టెస్ట్ ఆన్లైన్లో కండక్ట్ చేసి చాలామంది గైడెన్స్ అనేది ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి. దాంతోపాటు ఇక మీరు 2025లో ఏదో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ కావాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మీరు రాస్తూ ఉంటారు. కొంత కన్ఫ్యూజన్ అయిన వాతావరణం ఉంటుంది కౌన్సిలింగ్ అప్పుడు. సో నా సలహాలు, సంప్రదింపులు మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అది కావాలనుకున్నా కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు అనమాట. ఈ రెండింటికి కూడా మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఉన్నటువంటి విషయాలు మీకు అర్థమైతే ఓకే, అర్థం కానట్లయితే ఒకసారి నాతో మీరు డిస్కస్ చేసి కూడా ఆ మెంటర్షిప్ ప్రోగ్రామ్ని మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ రెండు సర్వీస్ అనేది మన ఛానల్ ద్వారా అందిస్తాను అనమాట. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వారు నన్ను సంప్రదించవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సో రీసెర్చ్ పరంగా ఇండియాలో ఇది టాప్ ఇన్స్టిట్యూట్ అనమాట. ర్యాంకింగ్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే నెంబర్ 1 ర్యాంకింగ్ వచ్చింది. అదేవిధంగా ఇండియా ర్యాంకింగ్ ఓవరాల్గా తీసుకున్నట్లయితే సెకండ్ పొజిషన్లో ఉందన్నమాట. ఓకే, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కోర్సెస్ అంటే యూజీ కోర్సెస్ మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాము. సో ఎలిజిబిలిటీ ఏంటి అని తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, ఎంపీసీ కానీ బైపీసీ కావచ్చు. సో ఇక్కడ మీకు జేఈ అడ్వాన్స్డ్ ద్వారా, JEE mains exam ద్వారా, నీట్ ద్వారా, అదేవిధంగా ఐఐటి అనమాట. ఇట్లా 4 ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ద్వారా మీరు ఈ IISc బెంగళూరులోకి మీరు అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా ఇక్కడ మీకు జేఈ అడ్వాన్స్డ్ ద్వారా మాత్రము BTech program top engineering branch, computer science కంటే ఒక విధంగా ఇది ఒక టాప్ బ్రాంచ్ అని చెప్పుకోవచ్చు. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ అనమాట. టోటల్గా 52 సీట్స్ ఉంటాయి గర్ల్స్కి. అదేవిధంగా ఫారినర్స్కి తీసేస్తే మనం ఒక 42 అనుకోవచ్చు అనమాట. ఆ 42 సీట్స్ కూడా మీకు జేఈ అడ్వాన్స్డ్ ర్యాంక్ ద్వారా ఇక్కడ ఇస్తారనమాట. అదేవిధంగా ఈ బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ప్రోగ్రాంలో ఈచ్ అండ్ డిసిప్లిన్లో ఒక 111 సీట్స్ అనేవి ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ మీరు ఎంపీసీ, బైపీసీ అంటే మీరు తీసుకున్నటువంటి కోర్సును బట్టి ఇంటర్మీడియట్లో మీకు ఇక్కడ బిఎస్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ మీకు అలాట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. So IISER aptitude test, NEET, అదేవిధంగా JEE mains, JEE advanced score ద్వారా ఇక్కడ మీకు యూజీ ప్రోగ్రామ్స్లో అడ్మిషన్ అనేది ఇస్తారనమాట. ఫీజు వచ్చేసి మీకు 30,200 ఉంటుంది అనమాట పర్ ఇయర్. అదేవిధంగా మీకు బీటెక్ ప్రోగ్రామ్ తీసుకున్నట్లయితే సో 1,85,000 నుంచి మీకు 2,20,000 వరకు మీకు ఖర్చు అయ్యేటువంటి అవకాశం అనమాట. ఇది యూజీ కోర్సెస్ గురించి. అదేవిధంగా ఇక్కడ మనకి కట్ ఆఫ్ మొత్తం 4 రౌండ్స్గా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ బిఎస్ ప్రోగ్రాంలో రౌండ్ 1, రౌండ్ 2 కట్ ఆఫ్ అనేది నేను ఇచ్చాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి జేఈ అడ్వాన్స్డ్ కట్ ఆఫ్ ఇచ్చాను రౌండ్ 1లో. రౌండ్ 2లో మీకు JEE mains exam cut off ఇచ్చాను అనమాట. జనరల్ ఏదైతే ఉందో సో కేటగిరీ సిఆర్ఎల్ ర్యాంక్ ఇచ్చారనమాట. ఈడబ్ల్యూఎస్ కూడా category rank, OBC, SC, ST కూడా జేఈ మెయిన్స్ అనమాట. రౌండ్ 1 వచ్చేసి మీకు జేఈ అడ్వాన్స్డ్, రౌండ్ 2 వచ్చేసి మీకు జేఈ మెయిన్స్ కట్ ఆఫ్ అనమాట. బిఎస్ ప్రోగ్రామ్స్కి రౌండ్ 1, రౌండ్ 2 మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా రౌండ్ 3 అండ్ రౌండ్ 4 కూడా మీకు ఇక్కడ ఐఐటి ఎగ్జామ్ అనమాట. రౌండ్ 1 వచ్చేసి జేఈ అడ్వాన్స్డ్, రౌండ్ 2 వచ్చేసి జేఈ మెయిన్స్, రౌండ్ 3 వచ్చేసి మీకు ఐఐటి ఐసర్ యాప్టిట్యూడ్ టెస్ట్. అక్కడ కూడా మీరు ర్యాంక్స్ చూసుకోవచ్చు. ఆ కేటగిరీ ర్యాంక్ ప్రకారంగా ఇక్కడ మీకు బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ ప్రోగ్రాంలో అడ్మిషన్ ఇస్తారనమాట. అదేవిధంగా నీట్ అయితే నీట్ ఎగ్జామ్ రాస్తారు మీరు, ఆ నీట్ ఎగ్జామ్ ద్వారా కూడా ఇక్కడ మీకు రౌండ్ 4లో మీకు ఈ BS bachelor of science in research అనేటువంటి ఒక స్పెషలైజేషన్స్లో మీకు ఇక్కడ సీట్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.
అదేవిధంగా మీకు బీటెక్ అనేది కూడా ఉంది కదా, ఇక్కడ బీటెక్ వచ్చేసి మీకు మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్. ఇక్కడ వచ్చేసి మీకు JEE advanced rank ద్వారా ఇక్కడ ఇస్తారు అనమాట. సో మీకు వచ్చేసి ఇక్కడ CRL rank 708 general న్యూట్రల్లో ఉంది. ఈడబ్ల్యూఎస్ అయితే 276, ఓబీసీ అయితే 634, ఎస్సీ అయితే 184, అదేవిధంగా ఎస్టీ అయితే 199, పీడబ్ల్యూడి అయితే 19 అనమాట. ఇక్కడ నేను ఇచ్చినటువంటి హైయెస్ట్ ప్యాకేజ్, మీడియం ప్యాకేజ్ వచ్చేసి కాలేజీలో వచ్చినటువంటి టాప్ ప్యాకేజీ. బీటెక్ అయితే మనకి ఇక ఈ అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అకాడమిక్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది ప్లేస్మెంట్ అనేది. బట్ ఇది వచ్చేసి మీరు ఓవరాల్గా కాలేజ్ ప్లేస్మెంట్ అనుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ప్లేస్మెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ప్లేస్మెంట్స్ అనేవి ఇక్కడ మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయొద్దు, ఎందుకంటే ఈ కాలేజ్ వచ్చేసి రీసెర్చ్కి ఎక్కువ టాప్ అనమాట. ఐఐటీస్తో పోల్చుకుంటే మీకు అన్ని లక్షల ప్లేస్మెంట్స్ అనేవి ఇక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. రీసెర్చ్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఫర్దర్గా ఫారెన్ వెళ్ళి ఇంకా పిహెచ్డి చేసి అలా హైగా ఉండాలనుకున్నట్లయితే అటువంటి స్టూడెంట్స్కి చాలా సూటబుల్ అనమాట. ఓకేనా? ప్లేస్మెంట్స్ అనుకున్నట్లయితే మీరు ఐఐటి బాంబేనో, ఢిల్లీనో, మద్రాసో అలాంటివి సెలెక్ట్ చేసుకోండి. బట్ రీసెర్చ్ అదేవిధంగా నేము ఒక సైంటిస్ట్గా కావాలనుకున్నప్పుడు ఇటువంటి కాలేజ్ మీకు సూటబుల్ అవుతాయి అన్నమాట. ఇది ప్లేస్మెంట్స్ గురించి. ఇక్కడ మీకు స్కాలర్షిప్స్ అనేవి కూడా ఉన్నాయి. సో ఈ స్కాలర్షిప్స్ అనే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీకు ఒకసారి IISc బెంగళూరులో జాయిన్ అయిన తర్వాత ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు. So each and every scholarships కూడా మీరు ఎలిజిబిలిటీ ఉంటారు అనమాట. కాబట్టి మీరు ఫీజు కూడా పెద్దగా లేదు కాబట్టి ఈ స్కాలర్షిప్స్ గురించి మీరు ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇంపార్టెంట్ డేట్స్ ఎలా ఉంటాయంటే నార్మల్గా లాస్ట్ ఇయర్ డేట్స్ ఇక్కడ నేను మీకు ఇచ్చాను నేను. సో ఏప్రిల్ 1 నుంచి మనకి ఇక్కడ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో లాస్ట్ టైం అయితే మనకి May 14 వరకు ఉందన్నమాట. అంటే మీకు ఏప్రిల్ మే ఆ టైం నుంచి మనకి అడ్మిషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనకి JEE mains results రావాలి, అడ్వాన్స్ రిజల్ట్స్ రావాల్సి ఉంటుంది. కాబట్టి నార్మల్గా అయితే మీకు ఇక బీటెక్ ప్రోగ్రామ్ అయితే మీకు May 15 నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. అదేవిధంగా జూన్ వరకు ఎండింగ్ అయిపోతుంది. కాబట్టి ఆ టైంలో మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఇది IISc Bengaluru గురించి నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో కాబట్టి ఎవరికైతే రీసెర్చ్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఫర్దర్గా యూకేనో యూఎస్ఓ వెళ్ళి రీసెర్చ్ మంచి టాప్ యూనివర్సిటీలో చదవాలనుకున్న స్టూడెంట్స్కి ఇది ఒక అద్భుత అవకాశం. ఇండియా టాప్ కాలేజ్ అనమాట. రీసెర్చ్లో అయితే టాప్ కాలేజ్, ఓవరాల్గా సెకండ్ కాలేజ్ అనమాట. ప్లేస్మెంట్స్ అనుకున్నట్లయితే మీకు ఇక్కడ ప్లేస్మెంట్స్ కంటే వస్తాయి ప్లేస్మెంట్స్, బట్ ఐఐటీస్ రేంజ్లో రావన్నమాట. నిన్ననే మీకు తెలుసు కదా, ఐఐటి మద్రాసులో 4 కోట్లు, బాంబే, ఢిల్లీ అన్ని ఐఐటీస్లో కూడా ఈ ఇయర్ ప్లేస్మెంట్స్ అవి స్టార్ట్ అయినాయి. సో మంచి మంచి ప్యాకేజ్ అనేది అక్కడ స్టూడెంట్స్కి ఇస్తున్నారు అనమాట. కాబట్టి ప్లేస్మెంట్ పరంగా తీసుకున్నట్లయితే ఐఐటీస్, రీసెర్చ్ పరంగా తీసుకున్నట్లయితే IISc Bengaluru అనమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.